ఓం గణానాం త్వాం గణపతిగం వావామహే కవిం కవీనముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మాణాం బ్రహ్మణ్య సత్యః ఆనశ్వన్నోదిభిస్సీద సాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. వినాయక చవితి రోజున గణేశుడిని ఇరవై ఒకటి రకాల ఆకులతో పూజిస్తాము. వినాయక చవితి పూజలో కూడా ఎంతో వైద్య రహస్యాలున్నాయి. నిజానికి వినాయక చవితి పూజ అనేది సమాజాన్ని మేల్కొలిపి అందరూ ఒక్కటిగా ఉంటే కలిగే లాభాలేమిటో చెప్పడానికై ఏర్పడిందని చెప్పవచ్చు. మరి మతం అంటే మానవత్వాన్ని పెంచేదే కదా. మత విశ్వాసాల పేరున కొన్ని మంచి పనులు చేయవచ్చని చెప్పడమే వినాయక చవితి పూజా విధి. వినాయకుని ప్రతిమను రూపొందించడానికి కేవలం కొత్త మట్టినే ఎంచుకోవాలి. దానికి ఇరవై ఒకటి పత్రాలతో పూజ చేయాలి. గణపతిని నవరాత్రులు పూజించాక జలంలో నిమజ్జనం చేయాలి. ఇది పద్ధతి. ఇరవై ఒకటి రకాల పత్రులు అనేవి సాధారణమైన ఆకులు కావు. ఇవన్నీ మహాత్కృష్టమైన శక్తివంతమైన ఔషధులు. వాటితో పూజ చేయడం వల్ల కొత్త మట్టితో చేసిన ప్రతిమతో కలిసి వీచే గాలి మనలో ఉండే అనారోగ్యాలని హరింపజేస్తుంది. తొమ్మిది రోజుల పూజ తరువాత నిమజ్జనం ఎందుకు చేయాలి అని సందేహం రావచ్చు. చెరువులు, బావులు, నదులు వీటిలో వర్షాల వల్ల నీరు కలుషితం కావడం సర్వసాధారణం. వీటిని శుభ్రం చేయడానికి ఇరవై ఒకటి పత్రాలతో చేసిన పత్రియే సమాధానం. అందుకే తొమ్మిది రోజుల పూజ తర్వాత ఆ పత్రితో పాటు మట్టి విగ్రహాన్ని కూడా నదుల్లో, చెరువుల్లో, బావుల్లో నిమజ్జనం చేయడం, అలా ఆ జలంలోకి వదిలేస్తాయి. అందుకే తొమ్మిది రోజుల పూజ తరువాత ఆ పత్రితో పాటు మట్టి విగ్రహాన్ని కూడా నదుల్లో, చెరువుల్లో, బావుల్లో నిమజ్జనం చేయడం, అలా నీటిలో కలిపిన మట్టి ఇరవై ఒకటి రకాల పత్రి కలిసి ఇరవై మూడు గంటలయ్యాక తమలో ఉన్న ఔషధీయుత గుణాలు ఆల్కలాయిడ్స్ని ఆ జలంలోకి వదిలేస్తాయి. అవి బాక్టీరియాను నిర్మూలించి జలాల్లో ఆక్సిజన్ శాతాన్ని పెంచుతాయి. ఇది వినాయక నిమజ్జనం వెనక ఉండే పర్యావరణ పరిరక్షణ రహస్యం.
వినాయకునికి చేసే ఏకవిశంతి పత్ర ఇరవై ఒకటి ఆకుల పూజ చాలా విశిష్టమైంది. ఈ ఇరవై ఒకటి పత్రాలు వివిధ గ్రంథాల్లో ప్రస్తావించారు. వినాయకుని పూజలో వాడే ఇరవై ఒకటి పత్రాలు చాలా విశిష్టమైనవి కూడా. వినాయక చవితి నాడు చేసే పూజలో పత్రాలు ప్రధానమైనవి. విఘ్నేశ్వరుని ఇరవై ఒకటి రకాల ఆకులతో పూజించడం ఆనవాయితీ. అయితే ఈ ఇరవై ఒకటి ఆకుల పేర్లేంటి, వాటి ప్రత్యేకతల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వినాయకుడికి సమర్పించే ఇరవై ఒకటి పత్రాలు, వాటి ఔషధ గుణాలు ఇవి. మాచీపత్రం మన దేశంలో ప్రతి చోట కనిపిస్తుంది. మన ఇళ్ళ చుట్టుప్రక్కల రోడ్ల మీద ఇది విపరీతంగా పెరుగుతుంది. కానీ ఇది గొప్ప ఆయుర్వేద మూలిక. ఇది నేత్ర రోగాలకు అద్భుత నివారిణి. మాచీపత్రి ఆకుల్ని నీళ్లలో తడిపి కళ్ళకి కట్టుకుంటే నేత్ర వ్యాధులు నయమవుతాయి. ఇది చర్మ రోగాలకు మంచి మందు. ఈ ఆకును పసుపు నువ్వుల నూనెతో కలిపి నూరి ఆ ముద్దను చర్మ వ్యాధి ఉన్న చోట పైపూతగా రోజు రాస్తూ ఉంటే వ్యాధి తొందరలో నివారణ అవుతుంది. రక్తపు వాంతులకు, ముక్కు నుండి రక్తం కారుటకు మంచి విరుగుడు. ఇది సమర్పించి గణపతిని ఓం సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. బృహతీ పత్రం భారతదేశమంతటా విస్తారంగా ఎక్కడ పడితే అక్కడ పెరుగుతుంది బృహతీ పత్రం. దీనినే మనం వాకుడాకు, నేల మునగాకు అని పిలుస్తాం. ఇది కంఠరోగాలను, శరీర నొప్పులను నయం చేస్తుంది, ఎక్కిళ్లను తగ్గిస్తుంది, కఫ వాత దోషాలను, ఆస్తమాను, దగ్గును, సైనటీసును తగ్గిస్తుంది, అరుగుదలను పెంచుతుంది, గుండె పనితీరును మెరుగుపరుస్తుంది. బృహతీపత్రం చూర్ణం దురదలకు, నొప్పులకు పనిచేస్తుంది. బృహతీపత్రం యొక్క కషాయంతో నోటిని శుభ్రపరచుకుంటే నోటి దుర్వాసన తొలగిపోతుంది. రక్తశుద్ధి చేయగల శక్తి బృహతీపత్రానికి ఉంది. ఇంకా బృహతీపత్రానికి అనేకనేక ఔషధీయ గుణాలున్నాయి. అటువంటి బృహతీపత్రాన్ని ఓం గణాధిపాయ నమః బృహతీపత్రం పూజయామి అంటూ గణపతికి సమర్పించాలి.
బిల్వపత్రం, దీనికే మారేడు అని పేరు. శివుడికి అత్యంత ప్రీతికరం. బిల్వ వృక్షం లక్ష్మీ స్వరూపం. ఇది మధుమేహానికి దివ్యౌషధం. ఈ వ్యాధి గలవారు రోజు రెండు ఆకులను నిదానంగా నములుతూ ఆ రసాన్ని మింగితే వ్యాధి నుంచి ఉపశమనం లభిస్తుంది. మారేడు గుజ్జును ఎండబెట్టి పొడి చేసుకొని రోజూ ఒక చెంచా పొడిని మజ్జిగలో వేసుకొని త్రాగితే వ్యాధి నుంచి ఉపశమనం లభిస్తుంది. తాజా మారేడు ఆకుల రసం తీసి కంట్లో వేసుకోవడం వలన కండ్ల కలక నుంచి త్వరిత ఉపశమనం లభిస్తుంది. నువ్వుల నూనె మారేడు కాయలతో చేసిన ఔషధీయ రసాయనం చెవిటి రోగాన్ని పోగొడుతుంది. మారేడు వ్రేళ్లతో చేసిన కషాయం టైఫాయిడ్ జ్వరానికి విరుగుడు. పచ్చి మారేడు కాయలు విరేచనాలను తగ్గిస్తాయి, ఆకలిని పెంచుతాయి. మారేడు వ్రేళ్ళు ఆకులు జ్వరాలను తగ్గిస్తాయి. ఇలా ఇంకా ఎన్నో ఔషధ గుణాలు బిల్వం సొంతం. అటువంటి బిల్వపత్రాన్ని ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి అంటూ గణపతికి అర్పించి పూజించాలి. దుర్వాయుగ్మం గణపతికి అత్యంత ఇష్టమైన వస్తువు గరిక. ఒక్క గరిక సమర్పిస్తే చాలు మహాసంతోషపడతాడు బొజ్జగణపయ్య. తులసి తరువాత తులసి అంత పవిత్రమైనది గరిక. దూర్వాయుగ్మం అంటే రెండు కొనలు కలిగి ఉన్న జంట గరిక. ఇది ఎక్కడ పడితే అక్కడ పెరుగుతుంది. ఈ గరిక మహా ఔషధ మూలిక. గరికను పచ్చడి చేసుకుని తింటే మూత్ర సంబంధిత వ్యాధులు నయమవుతాయి. మగవారికి సంతాన నిరోధకంగా కూడా పనిచేస్తుంది. కఫ పైత్య దోషాలను హరిస్తుంది. చర్మ రక్త సంబంధిత వ్యాధులను దూరం చేస్తుంది. ముక్కు నుండి రక్తం కారుటను నిరోధిస్తుంది. గరికను రుబ్బి నుదిటి మీద లేపనం వేసుకోవడం ద్వారా పైత్య దోషం వలన కలిగిన తలనొప్పి తగ్గిపోతుంది. హిస్టీరియా వ్యాధికి ఔషధం గరిక. ఓం గజాననాయ నమః దూర్వాయుగ్మం సమర్పయామి అంటూ స్వామికి గరికను సమర్పించాలి. అపామార్గ పత్రం, దీనికే ఉత్తరేణి అని వ్యవహార నామం. దీని కొమ్మలతో పళ్ళు తోముకుంటే దంతవ్యాధులు, ఆకులు నూరి పైపూతగా రాస్తే చర్మ వ్యాధులు నివారణమవుతాయి. దీని పుల్లలు యజ్ఞయాగాదుల్లో హోమాల్లో వినియోగించడం వలన హోమగుండం నుంచి వచ్చిన పొగను పీల్చడం చేత శ్వాసకోశ సంబంధిత వ్యాధులు తగ్గిపోతాయి.
స్థూలకాయానికి, వాంతులకు, పైల్స్కు, ఆమం టాక్సిన్స్ వలన వచ్చే వ్యాధులకు మంచి ఔషధం ఉత్తరేణి. ఉత్తరేణి ఆకులను రుబ్బి గాయాలపై రాయడం వలన గాయాలు త్వరగా మానిపోతాయి, నొప్పి తగ్గిపోతుంది. రాజా ఉత్తరేణి ఆకుల రసం గాయాల నుండి రక్తం కారడాన్ని అరికడుతుంది. ఉత్తరేణి ఆకులతో తయారు చేసిన ఔషధ నూనె చెవుడుకు మందుగా పనిచేస్తుంది. మూత్ర సంబంధిత వ్యాధులకు పనిచేస్తుంది ఉత్తరేణి. పిల్లలు చెడు మార్గంలో వెళ్తున్నారని, చెడ్డ అలవాట్లకు లోనవుతున్నారని బాధపడే తల్లిదండ్రులు ఉత్తరేణి మొక్కను పూజించి దాని వేర్లను పిల్లల మెడలో కడితే బుద్ధిమంతులవుతారు. రోజు ఉత్తరేణి కొమ్మలతో పళ్ళు తోముకునే అలవాటు ఉన్నవారు ఎక్కడకు వెళ్ళినా ఆహారానికి లోటు ఉండదు. ఆహారం దొరకని ఎడారిలో కూడా ఎవరో ఒకరు పిలిచి భోజనం పెడతారట. అది ఉత్తరేణి మొక్క మహిమ. ఇంకా ఉత్తరేణికి అనేక ఔషధ విలువలు ఉన్నాయి. ఇంత గొప్ప ఉత్తరేణి మన దేశంలో ఎక్కడ పడితే అక్కడ పెరుగుతుంది. ఓం గుహాగ్రజాయ నమః. ఆపామార్గపత్రం పూజయామి అని వినాయకునికి పత్రం సమర్పించాలి. తులసి తులానాం నాస్తు ఇతి తులసి. ఎంత చెప్పుకున్నా తరిగిపోని ఔషధ గుణములున్న మొక్క తులసి. పరమ పవిత్రమైనది, శ్రీ మహాలక్ష్మి స్వరూపం, విష్ణుమూర్తికి ప్రీతికరమైనది తులసి మొక్క. తులసి మొక్క లేని ఇల్లు ఉండరాదు అంటుంది మన సంప్రదాయం. అంత గొప్ప తులసి గురించి కొన్ని విశేషాలు చెప్పుకుందాం. కఫ, వాత, పైత్య దోషాలని మూడింటిని శృతి మించకుండా అదుపులో ఉంచుతుంది తులసి. కాలుష్యాన్ని తగ్గిస్తుంది. తులసి వాసనకు దోమలు దరిచేరవు. తులసి ఆకులు, వేర్లు, కొమ్మలలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. చర్మ రోగాలను నయం చేస్తుంది. తులసి ఆకులు నమలడం చేత పంటి చిగుళ్లకున్న రోగాలు నయమవుతాయి. అరుగుదలను, ఆకలిని పెంచుతుంది. కఫం వలన వచ్చే దగ్గును, ఆస్తమాను తగ్గిస్తుంది. తులసి రసాన్ని తేనెలో కలిపి తీసుకోవడం వలన ఎక్కిళ్ళు తగ్గిపోతాయి. తులసి శరీరంలో ఉన్న ఆమాన్ని, టాక్సిన్స్ విషాలను విశేషంగా తీసివేస్తుంది. ఈ మధ్య జరిగిన పరిశోధనల ప్రకారం ఒక్క తులసి చెట్టు మాత్రమే రోజుకు ఇరవై రెండు గంటల పాటు ప్రాణవాయువు ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. ఇంత గొప్ప లక్షణం మరే ఇతర మొక్కకు లేదు. కానీ పురాణ కథ ఆధారంగా గణపతిని తులసీదళాలతో ఒక్క వినాయక చవితి నాడు తప్ప ఇంకెప్పుడు ఆరాధించకూడదు.
ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి అంటూ గణపతికి తులసీపత్రాన్ని సమర్పించాలి. చూతపత్రం. మామిడి ఆకులను చూతపత్రం అని సంస్కృత భాషలో అంటారు. మామిడి మంగళకరమైనది. లేత మామిడి ఆకులను పెరుగులో నూరి సేవిస్తే అతిసారం తగ్గుతుంది. మామిడి జిగురులో ఉప్పు చేర్చి వేడి చేసి ఔషధంగా పూస్తే కాళ్ళ పగుళ్ళు, చర్మ వ్యాధులు ఉపశమిస్తాయి. చిగుళ్ళ వాపు సమస్యతో బాధపడేవారికి మామిడి లేత చిగురు మంచి ఔషధం. చెట్టు నుంచి కోసిన కొన్ని గంటల తరువాత కూడా ఆక్సిజన్ను విడుదల చేయగల శక్తి మామిడి ఆకులకుంది. మామిడి దేవతా వృక్షం. అందువల్ల ఇంట్లో ఏ దిక్కులో మామిడి చెట్టున్నా మంచిదే. ఆఖరికి ఈశాన్యంలో మామిడి చెట్టున్నా అది మేలే చేస్తుంది. మామిడి చెట్టును సాధ్యమైనంత వరకు కాపాడాలని ఇంటి ఆవరణలో పెరుగుతున్న మామిడి చెట్టును నరికేస్తే ఆ ఇంటి సభ్యుల అభివృద్ధిని నరికేసినట్లేనని వాస్తుశాస్త్రం గట్టిగా చెబుతోంది. ఏ శుభకార్యంలోనైనా కలశ స్థాపనకు ముందు కలశంలో ఐదు రకాల చిగుళ్లను వేయాలి. అందులో మామిడి కూడా ఒకటి. ఓం ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి అంటూ గణపతికి ఇన్ని విశిష్టతలున్న మామిడి ఆకులను సమర్పించాలి. కరవీర పత్రం, దీనినే మనం గన్నేరు అని పిలుస్తాం. గన్నేరుకు శాస్త్రములో చాలా ప్రాముఖ్యత ఉంది. సాధారణంగా పూజకు కోసిన పువ్వులు అవి చెట్టు నుంచి కోసే సమయంలో చెట్టు మొదట్లో క్రింద పడితే పర్వాలేదు, కానీ మరొక చేట క్రింద పడితే ఇక పూజకు పనికిరావు. కానీ గన్నేరు పూలకు ఈ నిబంధన వర్తించదు. గన్నేరు పూలు మరే ఇతర ప్రదేశంలో క్రింద పడినా నీటిని చల్లి పరమాత్మకు అర్పించవచ్చు. గన్నేరు చెట్టు తప్పకుండా ఇంట్లో ఉండాలి. గన్నేరు చెట్టు నుంచి వచ్చిన గాలి పీల్చినా చాలు, అది అనేక రోగాలను దూరం చేస్తుంది. గన్నేరు ఆకులు తెంచి పాలు కారిన తరువాత పాలు లేకుండా తడిబట్టలో పెట్టి శరీరానికి కట్టుకుంటే జ్వర తీవ్రత తగ్గిపోతుంది. కానీ గన్నేరు పాలు ప్రమాదకరం కనుక కాస్త జాగ్రత్త వహించాలి. ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి అంటూ గణపతికి గన్నేరు ఆకులను సమర్పించాలి. విష్ణుక్రాంత పత్రం మనం వాడుక భాషలో అవిసే అంటాం. దీని ఆకును నిమ్మరసంతో కలిపి నూరి తామర వ్యాధి ఉన్న చోట పూస్తే తామర వ్యాధి నశిస్తుంది. ఆకును కూరగా చేసుకుని భుజిస్తే రక్తదోషాలు నివారణవుతాయి. విష్ణుక్రాంతం మేధస్సును పెంచుతుంది. ఓం భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి. దాడిమీ పత్రం అంటే దానిమ్మ. భారతదేశమంతటా పెరిగే చెట్టు ఇది. లలిత సహస్రనామాల్లో అమ్మవారికి దాడిమికు సమప్రభ అనే నామం కనిపిస్తుంది. దానిమ్మ రసాన్ని శరీరం మీద రాయడం చేత అలర్జీలు, కీటకాలు కుట్టడం వలన వచ్చిన పొక్కులు మానిపోతాయి. దానిమ్మ పండు తొక్క గాయాలకు ఔషధం. వాపును అరికడుతుంది. పైత్య దోషాన్ని అదుపులో ఉంచుతుంది. దానిమ్మ పండు ఆకలిని, అరుగుదలను పెంచుతుంది. విరోచనాలను తగ్గిస్తుంది. గొంతు రోగాలకు ఔషధం దానిమ్మ. దానిమ్మ పళ్ళు, పువ్వులు, ఆకులు, వేర్లు అన్నీ ఔషధ గుణాలు కలిగినవై ఉంటాయి. దానిమ్మ ఆకులను కొద్దిగా దంచి కాచి కషాయం చేసి దానిలో తగినంత చక్కెర కలిపి సేవిస్తే ఉబ్బసం, అజీర్తి వంటి దీర్ఘకాలిక రోగాలు, దగ్గు, వడదెబ్బ, నీరసం ఉపశమిస్తాయి. దీని ఆకులకు నూనె రాసి వాపు ఉన్న చోట కడితే కళ్ళవాపులు తగ్గుతాయి. దానిమ్మ ఆకులను కొద్దిగా దంచి కాచి కషాయం చేసి దాంట్లో తగినంత చక్కెర కలిపి సేవిస్తే ఉబ్బసం, అజీర్తి వంటి దీర్ఘకాలిక రోగాలు, దగ్గు, వడదెబ్బ, నీరసం ఉపశమిస్తాయి. దీని ఆకులకు నూనె రాసి వాపు ఉన్న చోట కడితే కాళ్ళ వాపులు తగ్గుతాయి. ఓం వటవే నమః దాడిమీ పత్రం పూజయామి. దేవదారు ఇది వనములలో, అరణ్యాలలో పెరిగే వృక్షం. పార్వతీదేవికి మహా ఇష్టమైనది. చల్లని ప్రదేశంలో, ముఖ్యంగా హిమాలయ పర్వతాల వద్ద పెరుగుతుంది ఈ వృక్షం.
దేవదారు ఆకులను తెచ్చి ఆరబెట్టి తరువాత ఆ ఆకులను నూనెలో వేసి కాచి చల్లార్చిన తరువాత నూనె తలకి రాసుకుంటే మెదడు, కంటి సంబంధ రోగాలు దరిచేరవు. దేవదారు మాను నుంచి తీసిన నూనె చుక్కలను వేడి నీళ్లలో వేసి ఆ నీటితో స్నానం చేస్తే శ్వాసకోశ వ్యాధులు నయమవుతాయి. ఓం సర్వేశ్వరాయ నమః. దేవదారు పత్రం పూజయామి. మరువక పత్రం. మనం దీన్ని వాడుక భాషలో మరువం అంటాం. ఇది అందరి ఇళ్లలోనూ, అపార్టుమెంటులో ఉంటున్నవారు కుండీల్లో కూడా పెంచుకోవచ్చు. మంచి సువాసనం కలది. మరువం వేడి నీళ్లలో వేసుకొని ఆ నీటితో స్నానం చేస్తే శరీరానికున్న దుర్వాసన తొలగిపోతుంది. ఓం ఫాలచంద్రాయ నమః. మరువక పత్రం పూజయామి. సింధూవార పత్రం. వావిలి ఆకు. ఇది తెలుపు, నలుపు అని రెండు రకాలు. రెండింట్లో ఏదైనా వావికి ఆకులను నీళ్లలో వేసి మరిగించిన నీటితో బాలింతలకు స్నానం చేయిస్తే బాలింత వాత రోగం, ఒంటి నొప్పులు ఉపశమిస్తాయి. ఈ ఆకులను దంచి దానిని తల మీద కట్టుకుంటే రొంప, శిరోభారం ఉపశమిస్తాయి. ఓం హేరంబాయ నమః. సింధూవారపత్రం పూజయామి. జాజీపత్రం. జాజిపత్రానికి అనేక ఔషధ గుణాలున్నాయి. ఇది అన్ని చోట్ల లభిస్తుంది. జాజిపూలు మంచి సువాసన కలిగి మనిషికి ఉత్తేజాన్ని, మనసుకు హాయిని కలిగిస్తాయి. ఈ సువాసన డిప్రెషన్ నుంచి బయటపడడంలో బాగా ఉపకరిస్తుంది. జాజి ఆకులు వెన్నతో నూరి ఆ మిశ్రమంతో పళ్ళు తోముకుంటే నోటి దుర్వాసన నశిస్తుంది. జాజి కషాయాన్ని రోజూ తీసుకోవడం వలన క్యాన్సర్ నివారించబడుతుంది. జాజి చర్మ రోగాలకు దివ్యౌషధం. కామెర్లను, కండ్ల కలకను, కడుపులో నులుపురుగులను నయం చేయడంలో జాజి పూలు ఉపయోగిస్తారు. జాజి మొగ్గలతో నేత్ర వ్యాధులు, చర్మ రోగాలు నయం చేయవచ్చు.
ఓం శూర్పకర్ణాయ నమః. జాజిపత్రం సమర్పయామి. గండకీ పత్రం. దీనిని మనం దేవకాంచనం అని పిలుస్తాం. థైరాయిడ్ వ్యాధికి ఔషధం గండకీ పత్రం. అరణ్యాలలో లభించే ఈ గండకీ చెట్టు ఆకు మొండి దీర్ఘ వ్యాధులకు దివ్యౌషధంగా పనిచేస్తుంది. చర్మ రోగాలను, పైత్య రోగాలను హరిస్తుంది. దగ్గు జలుబును హరిస్తుంది. ఓం స్కందాగ్రజాయ నమః. గండకీపత్రం సమర్పయామి. శమీపత్రం. దీని వ్యవహారనామం జమ్మి. మహాభారతంలో విరాట పర్వంలో పాండవులు దీని మీదనే తమ ఆయుధాలను దాచిపెడతారు. జమ్మి ఆకుల పసరు తీసి దానిని పుల్లు ఉన్న చోట రాస్తే కుష్ఠువ్యాధి నశిస్తుంది. జమ్మి పూలను చక్కెరతో కలిపి సేవించడం వలన గర్భస్రావం జరగకుండా నిరోధించబడుతుంది. జమ్మి చెట్టు బెరడు దగ్గు, అస్తమా మొదలైన వ్యాధులకు ఔషధంగా పనిచేస్తుంది. ఓం ఇభవక్త్రాయ నమః. శమీపత్రం సమర్పయామి. అశ్వత్థపత్రం. రావి వృక్షం. తులసి లేని ఇల్లు, వేపలేని వీధి, ఒక్క రావి చెట్టు కూడా లేని ఊరు ఉండరాదన్నది మన పెద్దల మాట. రావి సాక్షాత్ శ్రీ మహావిష్ణు స్వరూపం. పరమాత్మయే తనను తాను రావి చెట్టుగా చెప్పుకున్నాడు. రావి మండలను ఎండబెట్టి ఎండిన పుల్లలను నేతితో కలిపి కాల్చి భస్మం చేసి ఆ భస్మాన్ని తేనెతో కలిపి సేవిస్తూ ఉంటే శ్వాసకోశ వ్యాధులు నివారణ అవుతాయి. అందుకే యజ్ఞయాగాదులు, హోమాల్లో రావి కొమ్మలను వాడుతారు. రావి వేర్లు దంతవ్యాధులకు మంచి ఔషధం. దీని ఆకులను హృద్రోగాలకు వాడతారు. రావి ఆకులను నూరి గాయాలపై మందుగా పెడతారు. రావి చర్మరోగాలను, ఉదర సంబంధ వ్యాధులను నయం చేస్తుంది. రక్తశుద్ధిని చేస్తుంది. ఓం వినాయకాయ నమః. అశ్వత్థపత్రం సమర్పయామి. అర్జునపత్రం. మనం దీనినే మద్ది అంటాం. ఇది తెలుపు, ఎరుపు అనే రెండు రంగులలో లభిస్తుంది. మద్ది చెట్టు హృదయ సంబంధిత జబ్బులకు మంచి ఔషధం. హృదయానికి సంబంధించిన రక్తనాళాలను గట్టిపరుస్తుంది. భారతదేశంలో నదులు, కాలువల వెంట హిమాలయాలు, బెంగాలు, మధ్యప్రదేశ్ ప్రాంతాల్లో విరివిగా పెరుగుతుంది. ఇది శరీరానికి చలువ చేస్తుంది. కఫ పైత్య దోషాలను హరిస్తుంది, కానీ వాతాన్ని పెంచుతుంది. పుండు నుంచి రక్తం కారుటను త్వరగా ఆపుతుంది. మద్ది బెరడును రుబ్బి ఎముకలు విరిగిన చోట పెడితే గాయం త్వరగా మానిపోతుంది. దీని బెరడును నూరి వ్రణమున్న ప్రదేశములో కడితే ఎలాంటి వ్రణములైనా తగ్గిపోతాయి. ఓం సురసేవితాయ నమః. అర్జునపత్రం సమర్పయామి. దత్తూర పత్రం. దీనిని మనం ఉమ్మెత్త అని కూడా పిలుస్తాం. ఉష్ణతత్వం కలిగినది. కఫ వాత దోషాలను హరిస్తుంది. కానీ నార్కోటిక్ లక్షణాలు కలిగినది గనుక వైద్యుని పర్యవేక్షణ తీసుకోకుండా ఉపయోగించకూడదు. మానసిక వ్యాధి నివారణకు పనిచేస్తుంది. మానసిక వ్యాధి ఉన్నవారికి గుండు చేయించి ఈ ఉమ్మెత్త ఆకుల రసాన్ని రెండు నెలల పాటు మర్దన చేయిస్తే స్వస్థత చేకూరుతుంది. దీని ఆకులు, వేర్లు, పువ్వులు అమితమైన ఔషధ గుణములు కలిగినవే అయినా దీని గింజలు మామూలుగా స్వీకరిస్తే విషంగా పనిచేస్తాయి. జ్వరాలు, అల్సర్లు, చర్మ రోగాలకు చుండ్రుకు ఉమ్మెత్త ఔషధం. ఇలా ఎన్నో ఇంకెన్నో ఔషధ గుణములు కలిగిన దత్తూర పత్రాన్ని ఓం హరసూనవే నమః దత్తూరపత్రం పూజయామి అంటూ వరసిద్ధి వినాయకుడికి సమర్పించాలి. బదరీపత్రం. దీనినే రేగు అని పిలుస్తాం. బదరీ వృక్షం సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వరూపం. చిన్నపిల్లల వ్యాధుల నివారణకు పనిచేస్తుంది. మూడేళ్ల పైబడి పన్నెండేళ్ల లోపు వయసులో ఉన్న పిల్లల్లో సామాన్యంగా వచ్చే అన్ని రకాల సాధారణ వ్యాధులకు ఉపయోగిస్తారు. ఒకటి లేదా రెండు రేగు ఆకులను వ్యాధిగ్రస్తుల చేత వ్యాధి నివారణ అయ్యేంత వరకు తినిపించాలి. కానీ రేగు ఆకులు ఎక్కువగా తింటే కఫం వచ్చే ప్రమాదముంది. రేగు ఆకులు జుట్టుకు మంచి ఔషధం. జుట్టు ఆరోగ్యంగా పెరగడానికి రేగు ఆకులు బాగా ఉపయోగపడతాయి. అరుగుదల సమస్యలకు, గాయాలకు కూడా రేగు ఆకులు ఔషధంగా పనిచేస్తుంది.
లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి అంటూ గణపతికి బదరీపత్రం సమర్పించాలి. అర్కపత్రం జిల్లేడు ఆకు. జిల్లేడు చెట్టు గణపతి స్వరూపం. జిల్లేడు పాలు కళ్ళలో పడడం వలన కంటికి తీవ్రమైన హాని కలుగుతుంది. కానీ జిల్లేడు ఆకులు, పూలు, వేర్లు, కొమ్మలు, పాలు అన్ని ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. ఆస్తమా, దగ్గు మొదలైన వ్యాధులకు జిల్లేడు పూలను వాడటం ఆయుర్వేద గ్రంథాల్లో కనిపిస్తుంది. జిల్లేడుతో చేసిన నూనె చెవుడుకు ఔషధం. జిల్లేడు రక్తశుద్ధిని చేస్తుంది. ఓం కపిలాయ నమః అర్కపత్రం సమర్పయామి. ఓం శ్రీవరసిద్ధి వినాయక స్వామినే నమః ఏకవింశతి పత్రాన్ని పూజయామి. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు.